Hello friends, welcome to Career Zone channel. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో రికార్డ్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంటర్మీడియట్ విద్యార్హతతో ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థుల వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,120 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ లెవెల్లో క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 80 క్వశ్చన్స్ ఉంటాయి. అందులో 40 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఉంటాయి. 40 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఉండడం జరుగుతుంది. టోటల్గా 90 మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. ప్రతి క్వశ్చన్కు ఒక 1 మార్క్ కేటాయించడం జరిగింది. కంప్యూటర్ ఎగ్జామినేషన్కి సంబంధించి సిలబస్ ఈ విధంగా ఉంటుంది. జనరల్ నాలెడ్జ్కి సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, scientific research, awards, personalities, institution, sports, current affairs, Indian Andhra Pradesh సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ ఇంగ్లీష్ సంబంధించి comprehensive, one word substitution, synonyms, antonyms, spelling error, spotting the error, grammar, noun, pronoun, adjective, verb, preposition, conjunction, a, an, the, idioms and phrases సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సిబిటి ఎగ్జామ్లో మినిమంగా qualify marks 40% open category మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రావాల్సి ఉంటుంది. 35 మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది బీసీ వాళ్ళు. 30% స్కోర్ చేయాల్సింది SC, ST, person with bench mark disability ఉన్న వాళ్ళు మినిమం క్వాలిఫై మార్క్స్గా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు 5 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, డబ్ల్యూసీ వాళ్ళకి. 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. Person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. వైఎస్ఆర్ కడప డిస్టిక్లో 3 పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ వాళ్ళకి 2 ఉన్నాయి, ఎస్సీ గ్రూప్ 1లో ఒక పోస్ట్ ఉంది. శ్రీకాకుళం జిల్లాలో 7 పోస్టులు ఉంటే బీసీఏ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1 1, ఎస్సీ గ్రూప్ 2 1, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది.
కృష్ణా జిల్లాలో 10 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 5 ఉంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 1, బీసీసీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1 1, ఎస్సీ గ్రూప్ 2 ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఈస్ట్ గోదావరిలో 4 పోస్టులు ఉంటే అది ఓసీ కేటగిరీలో ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. www.apsc.gov.in website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల 13వ తేదీ నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,120 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రికార్డ్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కోర్టులో ఉన్నటువంటి రికార్డ్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. డిగ్రీ, ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనే సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.